అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్ బిగ్ బ్రేకింగ్ న్యూస్గా మనం చూడవచ్చు. ఎందుకంటే సర్టిఫికెట్ వెరిఫికేషన్ చేసినటువంటి కేవలం 2 రోజుల వ్యవధిలోనే గురుకులకు సంబంధించినటువంటి సెలెక్ట్ అయినటువంటి జాబితాలు అయితే విడుదల కావడం జరిగింది. గురుకులకు సంబంధించిన సెలెక్టెడ్ జాబితా అయితే విడుదల కావడం జరిగింది. ఫైనల్గా ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వారికి సంబంధించినటువంటి లిస్ట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. పీజీటీ అదేవిధంగా లైబ్రేరియన్, ఫిజికల్ డైరెక్టర్కి సంబంధించినటువంటి ఫలితాలు వెల్లడి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసినటువంటి 2 రోజుల వ్యవధిలోనే గురుకుల సెలెక్టెడ్ జాబితా విడుదల అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ అఫీషియల్ సైట్ ఓపెన్ చేస్తే పైన మీకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. మీకు సంబంధించిన సబ్జెక్ట్ పైన క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకొని మీకు సంబంధించిన లిస్ట్ని చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఇక్కడ కూడా వాట్స్ న్యూ అనేటువంటిది ఉంది కదా, ఇక్కడ కూడా మీకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. దానిపైన మీరు సెలెక్ట్ చేసుకొని క్లియర్గా డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సెలెక్ట్ అయినటువంటి అందరికి కూడా కంగ్రాచులేషన్స్. అదేవిధంగా సెలెక్ట్ కానటువంటి వాళ్ళకు అందరికీ కూడా ఆల్ the best. మళ్ళీ రీస్టార్ట్ చేయండి. వీలైతే ఖచ్చితంగా ఏదైనా మీరు ఈ రకమైనటువంటి బాధలో ఉంటే కనుక, సెలెక్ట్ కాలేదు అనేటువంటి బాధలో ఉంటే కనుక ఖచ్చితంగా 12th fail movie చూడాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఎవరైతే ఉద్యోగ వేటలో ఉన్నారో, ప్రభుత్వ ఉద్యోగానికి సంబంధించిన వేటలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా చూడదగినటువంటి సినిమా ఏదైనా ఉంది అంటే ప్రజెంట్ 12th fail cinema అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఎవరో మోటివేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, ఆ సినిమా ఇచ్చే మోటివేషన్ సరిపోతుంది ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ సాధించడానికి అనేటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మిగిలినటువంటి అంశాల్లోకి వెళ్తే కొలువుల పట్టిక తారుమారు అనేటువంటి అంశం. ఇక్కడ హారిజెంటల్ పద్ధతిలో మహిళా రిజర్వేషన్ల అమలు ఫలితం. ఉద్యోగ నోటిఫికేషన్లో పేర్కొన్నటువంటి పోస్టుల క్రమంలో మహిళా రిజర్వేషన్ ఇక మాయం. ప్రభుత్వ శాఖల నుంచి సవరణ ప్రతిపాదనలు కోరినటువంటి నియామక సంస్థలు కొత్త ప్రతిపాదనల తర్వాతనే కొలువుల భర్తీ అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాల భర్తీకి జారీ చేసినటువంటి నోటిఫికేషన్లో కొలువుల పట్టిక తారుమారుగానుంది. ఇప్పటికే జారీ చేసినటువంటి నోటిఫికేషన్లో నిర్దేశించినటువంటి పోస్టుల క్రమంలో మహిళా రిజర్వేషన్ అయితే మాయం కానుంది. సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు సంబంధించి దానికి అనుగుణంగా హారిజెంటల్ పద్ధతిలో మహిళలకు రిజర్వేషన్లు అమలు చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ప్రత్యేకంగా మెమో జారీ చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో హారిజెంటల్ రిజర్వేషన్లకు సంబంధించిన అమలు కూడా నియామక సంస్థలైతే కసరత్తు వేగవంతమైతే చేయడం జరిగింది. ఇప్పటికే నోటిఫికేషన్లు జారీ చేసి ఉద్యోగాలను భర్తీ చేయని వాటిల్లో హారిజెంటల్ రిజర్వేషన్లతో ఉద్యోగాల భర్తీకి నియామక సంస్థలు అయితే సన్నద్ధమవుతున్నాయి. ఇందులో భాగంగానే ఆయా ప్రభుత్వ శాఖలు సవరణ ప్రతిపాదనలు కూడా సమర్పించాలని సూచిస్తూ నియామక సంస్థలైనటువంటి Telangana state public service commission, అదేవిధంగా ట్రిబ్బు వీలైనంత వేగంగా పోస్టుల క్రమాన్ని మార్చి పంపించాలని అయితే స్పష్టం చేయడం జరిగింది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ప్రభుత్వ శాఖలు ఇక్కడ ఉరుకులు పరుగులు అనేటువంటి అంశం కొత్తగా ప్రతిపాదనలు సమర్పించిన తర్వాతనే తదుపరి చర్యలకు దిగనున్నట్టు స్పష్టం చేయడంతో ప్రభుత్వ శాఖలు అయితే ఉరుకులు పరుగులు అయితే పెడుతున్నాయి. గ్రూప్ 1, గ్రూప్ 2కు సంబంధించి గ్రూప్ 3, గ్రూప్ 4 కొలువుల ఇక్కడ కొలువులు, అదేవిధంగా సంక్షేమ శాఖల్లో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లు, గురుకుల టీచర్ ఉద్యోగాలకు సంబంధించి సవరణ ప్రతిపాదనల తయారీకి సిద్ధమవుతున్నారు. ఇప్పటి వరకు అనుసరించినటువంటి 100 పాయింట్లలో రోస్టర్ పట్టికలో మహిళలకు 33 1/3% పోస్టులను ఆయా వరుస క్రమంలో రిజర్వ్ చేసి నిర్దిష్ట పాయింట్ కింద ఉన్నటువంటి పోస్టును మహిళలకు ప్రత్యేకంగా మార్కు చేసి చూపించేవారు. కానీ ఇప్పుడు హారిజెంటల్ విధానంలో మహిళలకు ఎక్కడ కూడా పోస్టులను రిజర్వ్ చేయరు, ఎలాంటి మార్కింగ్ అయితే ఉండదు. భర్తీ సమయంలో కనుక చూసుకుంటే ప్రతి మూడింట ఒక పోస్టు ఫార్ములాతోనే ఇక్కడ నేరుగా నియామకాలు అయితే చేపడతారు. అందువల్ల సంబంధిత శాఖలన్నీ కూడా మహిళా రిజర్వేషన్తో కూడినటువంటి కొలువుల పట్టికనైతే సవరించి కేవలం పోస్టుల వారీగా కొత్త పట్టిక తయారు చేసి నియామక సంస్థలకు సంబంధించి సమర్పించాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఉదాహరణకు గతంలో ఒక శాఖలో 10 ఉద్యోగాలకు కనుక సంబంధించి 3 పోస్టులను మహిళలకు రిజర్వ్ చేసి పంపినట్లయితే తాజా నిబంధనల ప్రకారం ఆ రిజర్వేషన్ తొలగించి 10 పోస్టులను జనరల్కు కేటాయిస్తూ కొత్త పట్టిక తయారు చేయాలి. అయితే ఇక్కడ కమ్యూనిటీ రిజర్వేషన్లు మారవు, కేవలం మహిళా రిజర్వ్ చేసినటువంటి స్థానం సంబంధిత వర్గానికి సంబంధించి జనరల్ కేటగిరీ మారుస్తారు. ఇలా శాఖలన్నీ కూడా హారిజెంటల్ విధానంలో కొత్తగా ప్రతిపాదనలు సమర్పించిన తర్వాతనే కొలువుల భర్తీ ప్రక్రియ ముందుకు పోతుంది అనేటువంటి అంశం. అయితే ఆల్రెడీ దానికి సంబంధించిన ప్రతిపాదనలు వచ్చినాయి కాబట్టి ఇక్కడ గురుకులకు సంబంధించిన ఫలితాలు అనేటువంటివి రిలీజ్ కావడం జరిగింది, దాని ఆధారంగానే ఉంటుంది. అదేవిధంగా మనకు ఆర్టీది మన సమాచార హక్కు చట్టం ఆధారంగా మీరు ఎట్లా సెలెక్ట్ చేసిండ్రు అనేటువంటి అంశాన్ని కూడా అడిగినా కూడా ఖచ్చితంగా గురుకుల బోర్డు అనేటువంటిది సమాధానం చెప్తుంది. కానీ ముందుగా GRL release చేస్తే ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండకపోయేది, అందరికీ ఎన్ని మార్కులు వచ్చినాయని తెలిసేది కాబట్టి ఖచ్చితంగా ఆ రకంగా ఉంటే బాగుండేది అని నా యొక్క అభిప్రాయం. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే సర్కారు కొలువుల గరిష్ట వయోపరిమితి 46 ఏళ్ళు. ఇక్కడ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులకు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. యూనిఫామ్ సర్వీసులు మినహా ఇతర ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రస్తుతం ఉన్నటువంటి గరిష్ట పరిమితి 44 నుంచి 46. అంటే ఇక్కడ పోలీస్ కానిస్టేబుల్ మిగిలినటువంటి ఉంటాయి కదా, వాటికి సంబంధించి తప్ప మిగిలినటువంటి వాటికైతే ఫస్ట్ అయితే నార్మల్గా 44 ఉండే, మళ్ళీ ఇప్పుడు 46 ఏళ్ళకైతే పెంచింది. ఈ వయోపరిమితి పెంపు 2 ఏళ్ల పాటు అమల్లో ఉంటుందని స్పష్టం చేసింది. ఈ మేరకు ఈ నెల 8న ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి శాంతి కుమార్ గారు అయితే ఉత్తర్వులు అయితే జారీ చేశారు.
రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల గరిష్ట వయోపరిమితి గతంలో 34 ఏళ్ళుగా ఉండేది. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత 2015లో ఈ వయోపరిమితిని 10 ఏళ్ళుగా పొడిగించింది. దాన్ని 44 ఏళ్ళుగా ఖరారు చేశారు. ఈ ఉత్తర్వులు 2 ఏళ్ళు అమల్లో ఉంటుందని నాడు పేర్కొన్నారు. అయితే ఆ తర్వాత 2022లో మరోసారి గరిష్టంగా వయోపరిమితి 44 ఏళ్ళుగా ప్రభుత్వం ఖరారు చేసింది. దీన్ని మరింత సడలించాలని నిరుద్యోగుల నుంచి విజ్ఞప్తులు రావడంతో మరో 2 ఏళ్ల సడలింపు ఇవ్వాలంటూ టీఎస్పీఎస్సీ కార్యదర్శి ఈ నెల 3న ప్రభుత్వానికైతే లేఖ రాశారు. ఈ నేపథ్యంలోనే సర్కారు కొలువుకు గరిష్ట వయోపరిమితి కనుక చూసుకుంటే 44 నుంచి 46 ఏళ్ళకైతే పెంచుతూ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు ఇచ్చింది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. జీవో 46 రద్దు ఇప్పటికి లేదు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ క్లియర్గా చూస్తున్నాం. నిన్న సమీక్ష సమావేశం అయితే జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి అదేవిధంగా శ్రీధర్ బాబు గారు వీళ్ళంతా వారి సమక్షంలోనైతే పోలీసు ఉన్నతాధికారులతోనైతే చర్చ అయితే జరగడం జరిగింది. ఇక్కడ కొత్త నోటిఫికేషన్లపైన అసెంబ్లీలో చర్చించాలని నిర్ణయం. ఇప్పటికే నియామక ప్రక్రియ పూర్తయినందున జీవో నంబర్ 46 రద్దు అసాధ్యమైనటువంటి అధికారుల సూచన మేరకే ముందుకెళ్లాలని రేవంత్ నిర్ణయం అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. జీవో నంబర్ 46 కూడా రద్దు అయ్యేటువంటి అవకాశాలు ఇక్కడ కనిపించట్లేదు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ క్లియర్గా మనకు సాక్షిలో ఇవ్వడం జరిగింది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చదువుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ అప్డేట్ చూసుకుంటే ఎంపికైన కానిస్టేబుళ్లకు నియామక పత్రాలు. కానిస్టేబుల్గా ఎంపికైనటువంటి అభ్యర్థులకు సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలు అయితే అందించనున్నట్లు కలెక్టర్ శశాంక అయితే తెలిపారు. ఉద్యోగాలకు ఎంపికైనటువంటి కానిస్టేబుళ్లను నగరంలోని ఎల్బీ స్టేడియంకు తరలించనున్నట్లయితే ఆయన తెలిపారు. ఈ మేరకు సోమవారం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలో సంబంధిత అధికారులకు సంబంధించి కలెక్టర్ శశాంక ప్రత్యేక సమీక్ష సమావేశం అయితే నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 14 నగరంలోని ఎల్బీ స్టేడియంలో కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైనటువంటి అభ్యర్థులకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నియామక పత్రాలను అందజేయనున్నట్లయితే తెలిపారు. రంగారెడ్డి జిల్లాలోని సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్కు సంబంధించి 883 మందికి, రాచకొండకు సంబంధించినటువంటి 506 మందికి అయితే నియామక పత్రాలు అందించనున్నట్లయితే ఆయన తెలిపారు. హైదరాబాద్ కమిషనరేట్కు సంబంధించి అభ్యర్థులు గచ్చిబౌలిలోని police parade ground, Rachakonda police కమిషనరేట్కు సంబంధించినటువంటి అభ్యర్థులు అంబర్పేటలోని ఇక్కడ పోలీస్ పరేడ్ గ్రౌండ్కి అయితే ఉదయం 8 గంటలకు హాజరు కావాల్సిందిగా తెలియజేయాలని ఇక్కడ ఆయన అధికారులను అయితే సూచించడం జరిగింది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ సైబరాబాద్కు 19, రాచకొండకు 11 బస్సులు ఏర్పాట్లు చేసినట్టయితే చెప్పడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించిన అంశాన్ని అయితే చూస్తున్నాం. నెక్స్ట్ ఖాళీలపైన సవరణ ప్రతిపాదనలు, విభాగాధిపతులకు శాఖల ఆదేశాలు అనేటువంటి అంశం. ఇక్కడ హారిజెంటల్కు సంబంధించి ఈ రకంగా గతంలో కనుక చూసుకుంటే ఇక్కడ జనరల్ అనే కేటగిరీలు అనేటువంటి ఉండవు. ఇక్కడ పోస్టుల సంఖ్య కనుక చూసుకుంటే విభాగాల గ్రూప్ 1 నుంచి గ్రూప్ 4 వరకు ఉన్నటువంటి ఉద్యోగాలతో పాటు ఇతర పోస్టులకు కలిపి సవరణ ప్రతిపాదనలు పంపాలని ప్రభుత్వ కార్యదర్శులు అయితే దీనికి సంబంధించి అయితే మన ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఈ రకంగా మనం అయితే క్లియర్గా చూసుకోవడానికి అవకాశం అయితే ఉంది.
ఇక్కడ గతంలో కనుక చూసుకుంటే ఉద్యోగ ఖాళీలో ప్రత్యేకంగా మహిళ అనేటువంటి రోస్టర్ పాయింట్ లేకుండా నియామక ప్రక్రియ కొనసాగుతుంది. ఇక్కడ ఉదాహరణకు గతంలో ఓపెన్లో కనుక చూసుకుంటే మహిళకు 2, జనరల్ కింద 2 పోస్టులు ప్రత్యేకంగా పేర్కొనేవారు. తాజా ప్రతిపాదనతో ఓపెన్కు అంటే జనరల్కు 4 పోస్టులు అని పేర్కొంటారు. ఇదే లెక్కన ఎస్సీ, ఎస్టీ, దాని తర్వాత బీసీ కేటగిరీలోనూ పోస్టులను జనరల్గానే ఇక్కడ గుర్తిస్తారు. ప్రభుత్వ విభాగాల నుంచి అయితే సవర్ణ ప్రతిపాదనలు వచ్చిన తర్వాత మెరిట్ జాబితాలు ప్రకటించిన తర్వాత పోస్టులో నియామక ప్రక్రియ అయితే మొదలవుతుంది అని అధికారిక వర్గాలు అయితే చెప్పాయి అనేటువంటి అంశం ఒకసారి క్లియర్గా చూడండి. దాదాపుగా మనకైతే ఈ అంశం పైన క్లారిటీ వచ్చేసింది కాబట్టి ఆ రకమైనటువంటి సవరణలు చేయమని అయితే అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. ఎస్సీఈఆర్టీలో మరొక 28 మంది ఉపాధ్యాయులకు డిప్యుటేషన్లు నేడు నోటిఫికేషన్ జారీ అనేటువంటి అంశాన్ని అయితే మనం ఈ రకంగా చూస్తున్నాం. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని అయితే చూసాం. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.